జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అసలు అసలు మాటలు రావట్లేదు. ఇది జన ప్రభంజనంలో ఒక్క నామినేషన్ వేయడానికి ప్రశాంత్ రెడ్డి గారు వస్తున్నారని తెలిస్తేనే గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ప్రశాంత్ రెడ్డి గారు బాల్కొండ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినందుకు కృతజ్ఞతగా ప్రేమగా తరలి వచ్చిందే ఈ జనసందోహం. ఆ ప్రేమను ముఖ్యంగా భీమ్గల్ పట్టణంలో భీమ్గల్ మున్సిపాలిటీ చేసి ఈ పాలకవర్గం ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్క గల్లీకి, ప్రతి ఒక్క ప్రాంతానికి రోడ్లు వేసి, సెంట్రల్ లైటింగ్ వేసి, చిరకాల స్వప్నమైనటువంటి వంద పడకల ఆసుపత్రిని వేసి, బస్సు డిపోని తెరిపించి భీమ్గల్కు చేసినందుకు నాయకులతో పాటుగా భీమ్గల్ ప్రజల, మహిళల, యువకుల ఆశీస్సుల బలమే ఈ యొక్క జనసందోహం అని చెప్పి అనుకుంటున్నారు. మన భీమ్గల్కు బాల్కొండకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, మనము ఏదన్నా మనకెవరన్నా సహాయం చేస్తే, మనకెవరన్నటువంటి పని చేసి పెడితే దాన్ని జన్మలో మర్చిపోము, మనసులో గూడి కట్టుకొని కృతజ్ఞతగా ఉంటాము. ఆ కృతజ్ఞతను మీ చప్పట్ల ద్వారా, మీ స్వాగతం ద్వారా ప్రశాంత్ రెడ్డి గారికి అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా జై భీమ్ నినాదాలతో వచ్చినటువంటి దళిత యువతకు, దళిత యువకులకు కాకుండా ప్రతి కులానికి, ప్రతి మతానికి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చినటువంటి అశేష జనవాహినికి, ముఖ్యంగా యువకులకు, మహిళలకు నా తరఫున, మరి ప్రశాంత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉత్సాహాన్ని ఇలాగే కొనసాగించాలి. మన ముప్పైవ తారీఖు డీ డేటు, ఈ రోజు నామినేషన్ ప్రతి ఒక్కరు ప్రశాంత్ రెడ్డి అయినట్టుగా ప్రవర్తించి మీరంతా నామినేషన్ తరలిచ్చారు. అదే ఇంటికి ప్రతి ఒక్క మనిషిని కలిసి మన నాయకుడు మనకు చేసినటువంటి అభివృద్ధిని విమర్శించి మరి బ్యాలెట్ బాక్సులు తెలిసి మూడవ తారీఖు నాడు మరి ఎక్కడ చూసినా ప్రశాంత్ రెడ్డి గారి ఓట్లు, ప్రశాంత్ రెడ్డి గారి ప్రభంజనం ఉంటుందని కోరుకుంటూ ఆశిస్తూ మరొకసారి గట్టిగా చప్పట్లతో ప్రశాంత్ రెడ్డి గారికి మనదేం గుర్తు, మనదేం గుర్తు, మన నాయకుడెవరు, మన నాయకుడెవరు, మన నాయకుడెవరు? ధన్యవాదాలు.